హిందూపురం నియోజకవర్గం నుండి అలేఖ్యరెడ్డి పోటీ చేస్తున్న విషయం తెలుసుకొని ఒక్కసారిగా షాక్కి గురైపోయిన మంత్రి రోజా. మంత్రి రోజా ఈమె గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తను మాత్రం ఎల్లవేళలా ప్రజా సంక్షేమంలో పాల్గొంటాను అంటూ ఎప్పుడూ వాగ్దానం చేస్తూనే ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతిపక్ష పార్టీలపై విమర్శలు గుప్పించడంలో మొదటి స్థానంలో మంత్రి రోజా ఉంటుందని ప్రతిపక్ష నాయకులందరూ కూడా ఎప్పుడూ చెప్తూ ఉంటారు. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం మంత్రి రోజా కొన్ని కీలకమైన విషయాల్ని తెలుసుకొని కంగుతిందట. మరి ఇంతకీ ఆ విషయాలు ఏంటో తెలుసుకుందామా? హిందూపురం ఎమ్మెల్యేగా ఇన్నాళ్ళు నందమూరి బాలకృష్ణ గారు ఎంతో అద్భుతంగా అధికారంలో ఉన్నారు. అయితే ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు ఒక కీలకమైన ఆలోచనకు వచ్చి తనకు బదులుగా తన కోడలైన అలేఖ్యరెడ్డిని హిందూపురం ఎమ్మెల్యేగా చేయాలని, పోటీ చేయించాలని ఆయన నిర్ణయించుకొని ఏకంగా అలేఖ్యరెడ్డిని బరిలోకి దింపుతూ ఉన్నారట. ఇక దీంతో ఈ విషయం తెలుసుకున్న మంత్రి రోజా ఒక్కసారిగా కంగుతిందట. నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం ఎమ్మెల్యేగా ఇన్నాళ్ళు కొనసాగారు. ఇప్పుడు మళ్ళీ అక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ నేతలు పోటీ చేస్తున్న నేపథ్యంలో నందమూరి బాలకృష్ణ గారు ఎలాగూ ఓడిపడతారని ధైర్యంగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు అనుకోకుండా ఆయన ప్లేస్లో అలేఖ్యరెడ్డిని రంగంలోకి దింపడం ఏంటో అసలు అర్థం కావడం లేదు అంటూ మంత్రి రోజా షాక్కి గురైపోయిందట. మరి అంతకుముందే అలేఖ్యరెడ్డి తన భర్త మరణించిన తర్వాత నా భర్త స్థానాన్ని ఖచ్చితంగా భర్తీ చేయడానికి నేను టీడీపీ రంగంలోకి దిగుతాను, కానీ ఎప్పుడు వస్తానో తెలీదు అంటూ చెప్పుకోవచ్చిన విషయాలు తెలిసిందే కదా. మరి ఇప్పుడు ఆ టైం రానే వచ్చేసిందన్నమాట. మొత్తానికైతే అలేఖ్యరెడ్డిని ఇలా హిందూపురం ఎమ్మెల్యేగా చూడాల్సి వస్తుందేమో అంటూ మంత్రి రోజా ఒక్కసారిగా కంగుతిందట.